ఏపీలో అధికారం మళ్లీ మనదే. 151 సీట్లలో పక్కా వైసీపీ గెలుపు. జగన్ ధైర్యం, తెగువ, పట్టుదలకి ప్రశంసలు. టీడీపీ కూటమి గుండెల్లో గుబులు. ఇక ఏటీవీ రాబట్టిన వివరాల్లోకి వెళితే, ఏపీలో అధికారం మళ్లీ మనదే, మనం 151 సీట్లలో పక్కా గెలుస్తున్నామంటూ ఐపాక్ మీటింగ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన విషయం అదే రోజు యథాతథంగా ATV news అందించింది. సీఎం జగన్ మాటలను రాజకీయ విశ్లేషకులు ఎవరి కోణంలో వాళ్ళు విశ్లేషించినా జగన్ ధైర్యం, తెగువ, పట్టుసడలని ఆత్మవిశ్వాసం, ఎన్నికల ప్రచారంలో నిరంతరం కష్టపడి తన ఎమ్మెల్యేల గెలుపుకు కృషి చేసిన విధానం ఎవ్వరూ మర్చిపోలేరు. అందుకే ఐపాక్ మీటింగ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన గెలుపు విషయం గురించి నెగటివ్ థింకింగ్ కంటే పాజిటివ్ థింకింగ్కే ఎక్కువ ప్రాధాన్యత లభించింది. ఆనాటికి ఈనాటికి కాబోయే సీఎం జగనే అంటున్నారు జనం. జగన్ జనం మనిషి, ప్రజలే నా ఊపిరి, ప్రజలే నా ప్రాణం, ప్రజలే నా గెలుపు అని చాటి చెప్పాడు సీఎం జగన్. ఇంకా డీప్ స్టడీ చేస్తే జూన్ 4వ తేదీన దాదాపు 12 గంటలకల్లా అన్ని చోట్ల వైసీపీ పార్టీ ఆఫీసుల్లో ఆనందోత్సాహాలతో సంబరాలు జరుపుకుంటాయని పార్టీలోని ప్రముఖులు నర్మగర్భంగా తెలియచెప్పారు. జూన్ 9వ తేదీన విశాఖలో జగన్ ప్రమాణ స్వీకారమని బొత్స సత్యనారాయణ తెలిపారంటే అది జగన్ పై ఉన్న నమ్మకం, అచంచలమైన విశ్వాసం. 2004లో వైఎస్ఆర్ అనే పేరుతో తెలుగునాట ఒక ప్రభంజనం వచ్చింది. అంతకంటే ఇప్పుడు 2024లో జగన్ జన సునామీలో ప్రతిపక్షం అడ్రస్ లేకుండా కొట్టుకెళ్లటం గ్యారంటీ అంటున్నారు ప్రజలు. ప్రజలే ఓటర్లు, ఓటర్లే అధికార ప్రదాతలు. ప్రజాగళం స్పష్టంగా జగన్కు జై కొడుతున్నది. 151 సీట్లతో మళ్లీ జగనే సీఎం అంటున్నారు జనం. అయితే టీడీపీ కూటమి గట్టి పోటీ ఇచ్చిందని, కూటమే అధికారంలోకి వస్తుందని కొన్ని సర్వేలు చెప్పాయి. అయినా సరే జగన్ మాత్రం తమ పార్టీకే మళ్లీ అధికారం వస్తుందని చెప్పారు. ధీమా అన్నా, ధైర్యం అన్నా, ఆత్మవిశ్వాసం అన్నా, ప్రజానాయకుడన్నా అదే విలక్షణమైన స్పష్టత ఉండాలి. అందుకే జగన్ జననాయకుడయ్యాడు. గతం కంటే ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పగల దమ్మున్న నాయకుడు సీఎం జగన్. జగన్ ఇలా ప్రకటించడం వెనుక జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ, సర్వే రిపోర్ట్లు ఇలా అన్ని పక్కాగా చెక్ చేసుకున్నాకే జగన్ ఆ ప్రకటన చేసినట్లు వైసీపీ శ్రేణులు చెప్పుకొస్తున్నాయి. మళ్లీ తామే అధికారంలోకి వస్తామని వైఎస్ జగన్ ధీమాగా ఉన్నారు. ఎన్నికలు జరిగిన 3 రోజుల తర్వాత ఐపాక్ మీటింగ్లో అదే విషయం చెప్పారు. 2019లో సాధించిన 151 ఎమ్మెల్యే సీట్ల కంటే 22 ఎంపీ సీట్ల కంటే ఎక్కువే వస్తాయని ఆయన అన్నారు. వచ్చే సీట్లను ప్రశాంత్ కిషోర్ కూడా ఊహించలేడన్నారు. మరొక 5 ఏళ్లు ఇంతకంటే మంచి పరిపాలన అందిస్తామని జగన్ అన్నారు. జనసేన బీజేపీ కూటమితో ఈసారి టీడీపీ గట్టి పోటీ ఇచ్చిందని కూటమి నేతలు కూడా తాము అధికారంలోకి రావడం పక్కా అంటున్నారు. కానీ వారిలో ఆత్మవిశ్వాసం కానీ, ధైర్యం కానీ, ధీమా కానీ అంతగా కనిపించట్లేదు. ఎప్పుడూ టీడీపీ భజన చేసే మీడియా వర్గాలు కూడా ధైర్యంగా కూటమి గెలుపుపై మాట్లాడటం లేదు. కేవలం కూటమి గెలుపుపై బీరాలు మాత్రమే పలుకుతున్నారు వారు. టీడీపీ గెలుపుపై ఆ పార్టీ ప్రముఖులే ధైర్యంగా ప్రకటన చేయలేకపోతున్నారు. అదే వారి నిస్సహాయత. అయితే తమాషా ఏంటంటే జగన్ కాన్ఫిడెన్స్ ఏమిటన్నది వాళ్లకు కూడా అర్థం కావట్లేదు. తలలు పండిన మీడియా అధినేతలు వారి వర్గం తలలు పట్టుకుంటున్నారు ఈ విషయంలో. 151 సీట్ల ప్రకటన వెనుక చాలా పెద్ద కసరత్తే జరిగినట్లు తెలుస్తుంది. మే 13న పోలింగ్ జరగడానికి ముందు నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు జనం ఏమనుకుంటున్నారో వారి సరళిని తెలుసుకునేందుకు తన సొంత టీంలను సిద్ధం చేసింది వైసీపీ. వైఎస్ జగన్ పర్యవేక్షణలో ఈ స్పెషల్ టీమ్స్తో పాటు ఐప్యాక్, వైసీపీ సోషల్ మీడియా, సొంత మీడియా సంస్థ, నిఘా వర్గాలు రంగంలోకి దిగాయి. ఇవే కాకుండా మరో 3 సంస్థలు సర్వేలో పాల్గొన్నాయి. మొత్తం 175 నియోజకవర్గాల్లో ఈ టీమ్స్ పనిచేశాయి. వయసుల వారీగా, వర్గాల వారీగా, కులాల వారీగా, మహిళలు, వృద్ధులు, ఇలా అన్ని వర్గాల అభిప్రాయ సేకరణ చేసే ఈ టీమ్స్. అందుకోసం ప్రత్యేకంగా ఒక యాప్ కూడా వాడినట్టు తెలుస్తుంది. ఏఐ సూపర్ టెక్నాలజీతో ఆ యాప్ ద్వారా ఓటర్ల అభిప్రాయాన్ని తెలుసుకున్నట్లు సమాచారం. ఎన్నికలు జరిగిన మర్నాడు ఈ రిపోర్టు వైఎస్ జగన్ చేతికి చేరింది. ఆ తర్వాత సర్వే సంస్థల పెద్దలతో జగన్ మీటింగ్ పెట్టారు. ప్రతి పోలింగ్ కేంద్రం, నియోజకవర్గాల వారీగా సర్వే ఫలితాలను విశ్లేషించారు. అన్ని సంస్థల నివేదికలను పరిశీలించాక ఒక యావరేజ్ ఐడియాకు వచ్చారు. సందేహమే లేదు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల పూర్తి మద్దతు తమకు దక్కిందని, అందుకే ఓటింగ్ శాతం పెరిగిందని జగన్ అన్నారు. ఖచ్చితంగా 151+ వస్తాయని జగన్ డిక్లేర్ చేశారు. నిజంగా అన్ని సీట్లు వస్తాయా అన్నది కూటమి నేతల్లో గుబులు పుట్టిస్తుంది. జగన్ చేసిన ప్రకటన కూటమి నేతలను డిఫెన్స్ లోకి నెట్టింది. ఇంత బిగ్ ఫిగర్ జగన్ ఎలా చెప్పగలిగాడన్నది వారికి ఇంకా అర్థం కాని విషయం. కానీ జగన్ ఏదైనా విశ్లేషణ తర్వాతే మాట్లాడతారని, ఖచ్చితంగా 151+ వస్తాయని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఇదే జననేత జగన్ ఇజం అంటున్నారు ప్రజలు.